ఆ కుర్చీని మడతపెట్టి.
చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి.
దో నంబర్ దందా, దో నంబర్ దందా,
దో నంబర్ దందా గుద్ద.
చార్జర్ కోసం వస్తే బ్యాటరీ తెంగిపోతాడు, చార్జర్ కోసం వస్తే బ్యాటరీ తెంగిపోతాడు.
అమ్మ ఏం టార్చర్.
సో హలో గైస్, అందరికీ welcome back to our channel Aagam Sonu. So ఇవాళ సంక్రాంతి ఫుల్ టు అల్చల్ ఉంటుంది, ఎందుకంటే మన అన్నోళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తుండ్రు ఇంటికాడికి. ఫుల్ టు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వాళ్ళతో మనకి. ఆ వీడియో అనేది మొత్తం క్యాప్చర్ చేస్తాను నేను, క్యాప్చర్ చేసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో కూడా నాకు తెలియదు. సో ఇంకోటి ఏంది, ఛానల్ కోళ్ళని ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగని సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము, సపోర్ట్ మాకు చాలా అవసరము. ఇలానే సపోర్ట్ చేసుకుంటున్నాను. So let's get into the video.
So finally మనం అయితే టెర్రస్ మీదకి వచ్చేసినాము. అన్న వాళ్ళైతే వచ్చిండ్రు, ఇక స్టార్ట్ చేసిన అందరే సతాంచుడు. సో ఇక బ్యాక్ సైడ్ అయితే మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. మా డాడీ, మా మమ్మీ, మా అత్త వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అయితే అందరు ఉన్నారు. సో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
నా ప్రశాంత్ అన్నవా? నా మళ్ళీ
ఫేస్ డల్గా పెట్టు, అంటే ఎట్లా అంటే పేషెంట్ లెక్క పెట్టు.
ఆపేసి ఆపేసి వీడియో.
వద్దులే బాబు, ఏ ఎక్స్ప్రెషన్ అట్లా ఉండాలి నువ్వు కానీ.
మసల్స్ ప్లస్ మనస్సు ఉన్న మకుటం లేని
ప్రతిదానికి భజన. మీరు
మనకి ఏం తెలియదు బ్రో. అన్న నీ కైట్ ఉండే అన్న, నీది సింహం కైట్ ఇటైనా ఉంది కదా.
ఆయన కైట్లు గిట్ల ఎగరేయడు, వేరే ఎగరేస్తాడు.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
ఈ గాలి ఎట్టుందో.
అన్ని దండల మీద ఉంటాయి.
పక్కా అంటే పక్కా ఎగరదు.
ఏరియానికి రాదా?
అంతే.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
హైదరాబాద్ లో మరో విషాదం. సంక్రాంతి రోజు విషాదం. సంక్రాంతి రోజు విషాదం.
ఆడ భాష విషయం అనిషి అయ్యా. ప్రశాంత్ అన్న, నీకు ఎట్లా అనిపిస్తుందా ఇక్కడికి వచ్చి? ఇంకా
కైట్ ఎగరేస్తున్నా. అప్పలు పంపించరు. కైట్ పక్క పెట్టిన అప్పలు తింటున్నా.
Over action చేస్తా, over action, over action.
ఒక్క కైట్ ఎగరేయాలి ఇప్పటి వరకు. అన్ని అప్పలు తిన్నాడు. మోషన్లో తింటుండే ఎమోషన్ అయితే, ఎమోషన్ అంటే ఎమోషన్ అయితే.
ఈయన మా ప్రశాంత్ అన్న చాలా మంచి అన్న, స్క్రీన్ గార్డ్లు వేస్తాడు.
దేనికైనా క్వాలిటీ క్వాలిటీ,
అన్ని క్వాలిటీ స్క్రీన్ గార్డ్లు వేస్తాడు.
కాకపోతే నెక్స్ట్ డే వచ్చిపోతాయి, కాకపోతే నెక్స్ట్ డే వచ్చిపోతాయి.
ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఈయన సుల్తాన్ అన్న స్క్రీన్ గార్డులు లాకులు
స్క్రీన్ గార్డ్ వేస్తే బ్యాటరీ పోతుంది, స్క్రీన్ గార్డ్ వేస్తే బ్యాటరీ పోతుంది.
మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను.
బ్యాటరీ వేస్తే కెమెరా పోతుంది, బ్యాటరీ వేస్తే కెమెరా పోతుంది.
తెలివి ఎక్కువైందిరా, నువ్వు చచ్చిపోతావు. పక్కా వీడు ఫినిష్ రా, ఫినిష్. ఇక్కడ ఒకటేరా, డౌట్ లేదు.
వస్తుంది డిస్ప్లేస్ సైడ్ లకి వెళ్ళి డిస్కో లైట్లు వస్తాయి.
చార్జర్ కోసం వస్తే బ్యాటరీ తెంగిపోతాడు, చార్జర్ కోసం వస్తే బ్యాటరీ తెంగిపోతాడు.
అమ్మ ఏం టార్చర్.
ఒక మాఫియా మాఫియా నడుపుతుండు.
Mobile mafia.
దో నంబర్ దందా, దో నంబర్ దందా,
దో నంబర్ దందా, గుద్దల్ద ముందా ఫలక్నామదా.
చూడడానికి బయట నుంచి మొబైల్ షాపే, కాకపోతే అంత దందా.
చూస్తాను చిత్తూరు లేకున్నా పక్క హైదరాబాద్, చూస్తాను చిత్తూరు లేకున్నా పక్క హైదరాబాద్.
ఊరు పల్లెటూరు దీని తీరే.
అది మన గురించి మాట్లాడుతున్నా.
నీ గురించి అని అందరు చెప్పాడు, నీ గురించి అని అందరు చెప్పాడు.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
ఇది మెల్లి తిరిగి ఉంది, ఇది మెల్లి తిరిగి ఉంది.
50కి 2 కిలో అల్లా వెల్లిగడ్డ, 50కి 2 కిలో అల్లా వెల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ మంచి మంచి తాజా తాజా ఎల్లిగడ్డ. ఇంటికాడికే వచ్చాం, మీ గల్లీకి వచ్చాం, ఇంటికాడికే వచ్చాం, మీ గల్లీకి వచ్చాం.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
గల్లీకే వచ్చాం, మీ పతంగులే. అల్లం ఎల్లిగడ్డ. కే ఫ్లైట్ కే స్ట్రాంగ్ 5000 50 రూపాయలు మాత్రమే. సంక్రాంతి ఆఫర్ 50 రూపాయలు మాత్రమే. సంక్రాంతి ఆఫర్.
చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి.
నీ చివరి మజిలీలా బ్యాండే తోడు, జిందగీలా మొత్తం బ్యాండిడిసి పోదు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అమ్మ బాబాయ్ మూజుక మనిషి పిచ్చెక్కించారు. ఇది చాలా
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
ఆ కుర్చీని
కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని,
నా పెదవులు చెబుతున్నా.
నాగేశ్వరరావు చెప్పులేస్తాడు.